ఈరోజు సండే అయినా కానీ రోజుట్లాగానే సిక్స్ ఓ క్లాకే లేచినా బ్రేక్ఫాస్ట్ చేయాల్సిందే అని చెప్పేసి. కానీ మా వారు అన్న మాట ఏంటంటే బ్రేక్ఫాస్ట్ లాంటివి ఏం చేయకు, నాకైతే ఏమొద్దు కానీ మీరైతే పాలు ఉన్నాయి ఇంట్లో, బిస్కెట్లు ఉన్నాయి, వాటితో అడ్జస్ట్ అవ్వండి అని అన్నాడు అనమాట. నేను వెళ్ళేటప్పుడు లేపుతా ఎయిట్కి, నువ్వు పడుకో ఇప్పుడు అవసరం ఏం లేదులే, అంత ఏం పనులు ఉన్నాయంటే ఇంక అమ్మాయి ఇదే సంద అని చెప్పేసి నేను పడుకున్నా. ఎయిట్ థర్టీకి తను వెళ్ళేటప్పుడు లేపిండు, చికెన్ తెచ్చిస్తా మరి దాన్ని నువ్వు డైరెక్ట్గా వండుతావా మ్యారినేట్ చేసుకుంటావా నీ ఇష్టం, కానీ ఎర్లీగా వంట అయితే కంప్లీట్ చేసుకో మధ్యాహ్నం అయినా కానీ అని అన్నాడు అనమాట. సరేలే అని అన్నాను. చికెన్ ఒక్కటి తెచ్చిచ్చిండు. మా వారికి కొత్తిమీర పుదీనా ఇలాంటివి తెచ్చే అలవాటు ఎప్పుడు లేదనమాట, బలవంతం పెడితే మాత్రమే తీసుకొస్తాడు. ఇంకా ఇంట్లో మాల్ మసాలాలు. ఈరోజు సండే అయినా కానీ రోజుట్లాగానే సిక్స్ ఓ క్లాకే లేచినా బ్రేక్ఫాస్ట్ చేయాల్సిందే అని చెప్పేసి. కానీ మా వారు అన్న మాట ఏంటంటే బ్రేక్ఫాస్ట్ లాంటివి ఏం చేయకు, నాకైతే ఏమొద్దు కానీ మీరైతే పాలు ఉన్నాయి ఇంట్లో, బిస్కెట్లు ఉన్నాయి, వాటితో అడ్జస్ట్ అవ్వండి అని అన్నాడు అనమాట. నేను వెళ్ళేటప్పుడు లేపుతా ఎయిట్కి, నువ్వు పడుకో ఇప్పుడు అవసరం ఏం లేదులే, అంత ఏం పనులు ఉన్నాయంటే ఇంక అమ్మాయి ఇదే సంద అని చెప్పేసి నేను పడుకున్నా. ఎయిట్ థర్టీకి తను వెళ్ళేటప్పుడు లేపిండు, చికెన్ తెచ్చిస్తా మరి దాన్ని నువ్వు డైరెక్ట్గా వండుతావా మ్యారినేట్ చేసుకుంటావా నీ ఇష్టం, కానీ ఎర్లీగా వంట అయితే కంప్లీట్ చేసుకో మధ్యాహ్నం అయినా కానీ అని అన్నాడు అనమాట. సరేలే అని అన్నాను. చికెన్ ఒక్కటి తెచ్చిచ్చిండు. మా వారికి కొత్తిమీర పుదీనా ఇలాంటివి తెచ్చే అలవాటు ఎప్పుడు లేదనమాట, బలవంతం పెడితే మాత్రమే తీసుకొస్తాడు. ఇంకా ఇంట్లో మాల్ మసాలా.